అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ కలెక్టర్ గారి సమక్షంలో, అలాగే యానం అడ్మినిస్ట్రేటర్ గారు, ఓఎన్జిసి ఈడీ గారు, అలాగే నేను Mummidivaram M L A, Kakinada city M L A, అలాగే మిగిలిన ఆంధ్రాకు సంబంధించిన వివిధ డిపార్ట్మెంట్లు, ఫిషరీ డిపార్ట్మెంటు, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంటు, అలాగే ఆగస్టు ఇరవై రెండవ తారీఖున ఓఎన్జిసి పైప్ లైన్ జరిగిన ఫెయిల్ అయినప్పుడు ఆ సంఘటన మీద ఇరవై నాలుగో తారీఖునే కాకినాడ కలెక్టర్ గారికి నా సమక్షంలో ఆ ఏరియాకు సంబంధించిన, ముఖ్యంగా ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇటు కాకినాడ కలెక్టర్ గారిని, అలాగే ఇరవై తొమ్మిదో తారీఖున అమలాపురం సంబంధించిన బాబాసాహెబ్ అంబేద్కర్ జిల్లాకు సంబంధించిన కలెక్టర్ గారిని కలిసి రిటర్న్గా సబ్మిట్ చేయడం జరిగింది. జరిగిన మరుసటి రోజునే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్కి, అలాగే బీజేపీ పార్టీకి సంబంధించిన అధ్యక్షులు మాధవ్ గారికి, ఇటు పాండిచేరి ముఖ్యమంత్రి రంగస్వామి గారికి, అలాగే లెఫ్టినెంట్ గవర్నర్కి, చీఫ్ సెక్రటరీ, కలెక్టర్కి అందరికి కూడా రిటర్న్గా జరిగిన నష్టాన్ని నష్టానికి ఇవ్వాల్సిన తక్షణం ఇవ్వాల్సిన సహాయాన్ని అందించండి. అలాగే పర్మనెంట్గా ఈ ఒక్క కంపెనీ అనే కాకుండా మిగతా సైడ్ను ఇక్కడున్న ఆయిల్ కంపెనీస్లో రిలయన్స్ కానీ, ఓఎన్జీసీ కానీ, అలాగే రాబోయే రోజుల్లో ఏదొచ్చినా కూడా సిఎస్ఆర్ ఫండ్ నిధుల నుంచి ఏ విధంగా అయితే అందరికీ ఉపయోగపడేలాగా మనం నిధులు తీసుకుంటూ ఉన్నామో, అలాగే ఇది న్యాచురల్ కెలామిటీకి సంబంధించిన దాని విధంగా భావించి ఇది ప్రతిఫలం యానానికి సంబంధించిన నియోజకవర్గం, అలాగే ముమ్మిడివరం నియోజకవర్గానికి ఇది అదర్ క్యాస్ట్కి కూడా ఇవ్వాలని జరిగిన రెండో రోజునే రిప్రజెంటేషను ఇవ్వడం జరిగింది. ఎందుకనంటే ఇది ఒక నష్టం జరిగినప్పుడు ఆ నష్టానికి సంబంధించిన వ్యక్తులకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అది పైప్ లైన్ వేసినప్పుడు అయితే అది మత్స్యకారులకు పైప్ లైన్ వేటకి ఇబ్బంది కాబట్టి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒక రైతుకి నష్టం జరిగితే రైతుకి ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా అప్పుడు ఇచ్చేటప్పుడు ఇది న్యాచురల్ కెలామిటీకి సంబంధించింది, న్యాచురల్ కెలామిటీకి సంబంధించింది కాబట్టి దానిని దానికి న్యాచురల్ కెలామిటీకి ఏ విధంగా అయితే తీసుకుంటారో ఆ విధంగా తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. అక్కడ ఫైర్ అయింది కానీ ప్రజలు భయభ్రాంతులు అవ్వడం కానీ అన్నీ కూడా ఆ విధమైన ఒక ఎనిమిది డిమాండ్లతోటి ఆ రోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ ఎనిమిది రిప్రజెంటేషన్లో కూడా నిన్న డీటెయిల్గా మాట్లాడడం జరిగింది.
మాట్లాడడం జరిగింది. దాని తర్వాత పక్కనున్న గ్రామాలు వాళ్ళు ఉన్న చెప్పే డిమాండ్లను కూడా నాకు ఇచ్చిన పేపర్ను కానీ నిన్న అడ్మినిస్ట్రేటరు అలాగే కాకినాడ కలెక్టర్ కూడా అక్కడ అందజేసి ఇవి కూడా దృష్టిలో పెట్టుకుని చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. వారు ముఖ్యంగా కాకినాడ కలెక్టర్ గారు అయితే ఒక విశాఖపట్నం సంబంధించిన దీని మీద ఒక ఎక్స్పర్ట్ సంబంధించిన కమిటీని వేసి వారు ముప్పై ఐదు రోజులు దీని మీద ఇక్కడికి ఏరియాకు వచ్చి ఏ విధంగా నష్టం జరిగింది, ఏ విధంగా సాయిల్ టెస్టులు ఏ విధంగా ఉంది, వాటర్ ఏ విధంగా ఉంది, ఈ పొల్యూట్ పొల్యూషన్ వల్ల కూడా ఏ విధంగా నష్టం జరుగుతుంది అన్న దాని మీద ముఖ్యంగా మత్స్యకారులకి వేటకి వేటలో ఆ జరిగిన సంఘటనలో ఒక పదమూడు పద్నాలుగు రోజులు మాత్రమే నష్టం జరిగిందని, అది కొన్ని ఏరియాలకే జరిగిందని చెప్పేసి మాత్రమే వారు రిపోర్టు ఇవ్వడం జరిగింది. మేమైతే దాని ఫిషింగ్ రూపంలో ఏ విధంగా నష్టం జరిగింది, ఎన్ని జాతులు తెరమరుగైపోతున్నాయి లాస్ట్ ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి, అలాగే ఇప్పుడు ఇతరులకు కూడా ఏ విధంగా నష్టం జరుగుతుంది, ఆ నష్టం మీద కూడా ప్రతిఫలం అందరికీ కూడా వెళ్ళేలాగా ఈ విషయంలో చేయమని చెప్పేసి కోరడం జరిగింది. ఎందుకనంటే దానికి వారు ఏ విధమైన నష్టం అన్నది చాలా సింపుల్గా చూపించున్నారు. వారు నష్టపరిహారం ఎంత వేటకెళ్ళలేదు ఇది అది అని చెప్పేసి ఒక ఆరు కోట్ల నాలుగు లక్షల రూపాయలుకి నష్టం వాటిల్లింది పది పదిహేను రోజుల్లో అని చెప్పేసి ఆ కమిటీ చూపిస్తే దానికి మే నేను నేనైతే దానికి ఇది అవ్వలేదు. దగ్గర దగ్గరగా ఫార్టీ ఫైవ్ మినిట్స్ నేను ఆ మీటింగ్లో నేను మాట్లాడిన తర్వాతే మిగతా వాళ్ళు మాట్లాడున్నారు. ఫార్టీ ఫైవ్ మినిట్స్ మత్స్యకారులకు ఏ విధమైన నష్టం, ఇతరులకు ఏ విధమైన నష్టం అన్నది డీటెయిల్గా నేను మాట్లాడడం జరిగింది. మాట్లాడి దాంట్లో ఏది ఇమీడియట్గా టెంపరీగా చేసేది ఏది, పర్మనెంట్గా చేసేది ఏంటి, హెల్త్ వైజ్గా ఏం చేయాలి, ఇన్సూరెన్స్ వైజ్గా ఎవరైనా చనిపోయినప్పుడు న్యాచురల్స్గా చనిపోయినప్పుడు కానీ యాక్సిడెంట్లుగా చనిపోయినప్పుడు కానీ ఆ ఫ్యామిలీస్ లేదా ఇన్సూరెన్స్ పాలసీని ఏ విధంగా ఈ కంపెనీలు పే చేయాలి, అలాగే అరవై మార్కులు పిల్లలు ఇంటర్మీడియట్ నుంచి పీజీ వరకు, అలాగే ఇంజనీరింగ్ చేసినా ఏది చేసినా కూడా ప్రైవేట్గా ఇతర కాలేజీలకు వెళ్ళేటప్పుడు దాంట్లో ఆ భారాన్ని వారు భరించేలాగా చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఐదు లక్షల రూపాయల వరకు పాలసీ, హెల్త్ పాలసీని ఏ ఒక్క రూపాయి లేకుండా వారికి ఏ వైద్యమైనా చేసేలాగా కుటుంబానికి చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. యాభై పర్సెంట్కి గతంలోనే ఒప్పుకున్న దాన్ని ఇప్పుడు వరకు ఏ కంపెనీ కూడా దాన్ని పూర్తిగా అమలు చేయట్లేదు, ఏదో కొద్ది గొప్ప చేసి చేస్తూ ఉన్నారు. అది ముప్పై మూడు పర్సెంట్ దాన్ని ఆంధ్ర తీసుకుంటే పదిహేడు పర్సెంట్ యానానికి సంబంధించిన దాన్ని చేయాలని చెప్పేసి సిఎస్ఆర్ కమిటీలో ఒప్పుకున్నా కానీ ఇప్పుడు వరకు ఎన్నిసార్లు చెప్పినా కానీ దాన్ని అమలు అవ్వట్లేదు. ఇవి దృష్టిలో పెట్టుకుని కుదరదండి, మేము రిపోర్ట్ అయినా కూడా సబ్మిట్ చేస్తాం. దీన్ని వచ్చేప్పటికి ఏమొస్తుందో ఎలా వస్తుందో అన్నది కొంత తెలియ తెలియకనే ఉంటుంది. మేము తప్పనిసరిగా ఇందులో ద- పక్కన ఉన్న వాళ్ళకి ఏం చేయాలి, మిగతా వాళ్ళకి ఏం చేయాలి అన్నది మాట్లాడతామని చెప్పి చెప్పున్నారు. నేను కూడా యానానికి సంబంధించిన కొన్ని గ్రామాలు, అలాగే ఆ ఫ్యాక్టరీకి సంబంధించిన అవతల ఆంధ్రాకి సంబంధించిన కొన్ని గ్రామాలకి ఎక్కువ నష్టం ఉన్నప్పుడు ఎక్కువ వారికి ఇచ్చేలా చేయండి, మిగతా వాళ్ళకి కూడా ఎంతో కొంత ఇచ్చేలాగా చేయాలని చెప్పేసి నేను మీటింగ్లో డీటెయిల్గా మాట్లాడున్నాం. దాన్ని ఏ విధంగా జరుగుతుంది, ఏది మళ్ళీ ఇంకొక పది పదిహేను రోజుల్లో మళ్ళీ ఇంకొక మీటింగ్కి పిలుస్తామని చెప్పి చెప్పున్నారు. ఆ మీటింగ్ ముందుగానే మీరు ఇది చేస్తాం, ఇది ఇది వరకు సాధ్యం అన్నది కలెక్టరు అందరూ కూడా అడ్మినిస్ట్రేటర్ కూడా కూర్చుని మాట్లాడి అప్పుడు మళ్ళా మమ్మల్ని ఒక మీటింగ్ పిలిస్తే అప్పుడు చెప్పిన తర్వాత మీరు ఆ, ప- ఢిల్లీకి పంపించి అది ఇంప్లిమెంటేషన్ వచ్చేలాగా చేయమని చెప్పేసి నిన్న కోరడం జరిగింది. ఇప్పటి వరకు ఇది ఇది ఆ, అధికారులతోటి కలవడం, ఆ, ఆ ప్రజెంటేషన్ ఇవ్వడం రెండు సార్లు అయితే దాని ముందు కలెక్టర్ని కలిసి మూడు సార్లు నేను కలిసి మాట్లాడుతూ ఎప్పుడూ కూడా ఏదన్నా ఒక పని ఉన్నప్పుడు ఆ పనిని పూర్తి చేయడానికి అది అయ్యే వరకు చేయడం అన్నది నా బాధ్యత. నేను పాండిచేరి ప్రభుత్వానికి ఆ, రెండు సార్లు రిప్రజెంటేషన్ చేసుకున్నాను. అలాగే ఆ, ఇప్పుడు కూడా మళ్ళా దాన్ని ఏ విధంగా చేయాలి, అలాగే ఐలాండ్ నెంబర్ త్రీది కూడా ఆ, కొంత ఆ, అక్కడ జరిగిన ఆరు మీటర్ల నుంచి పన్నెండు మీటర్లు అవుతుందంటే ఈ కంపెనీలదే బాధ్యత కాబట్టి అవి తీసుకోవాలని, డ్రిడ్జింగ్ పని కూడా వాళ్ళే చేయాలని, అలాగే సిఎస్ఆర్ నిధుల నుంచి ఇంకా అనేకమైన పనులు చేయాలని చెప్పేసి ఆ, కోరిన దానికి మీరు తప్పనిసరిగా దాన్ని అమలు చేసే బాధ్యత ఇక్కడ ఉన్న ఈడీ కానీ మిగతా ఆ, కాకినాడ కలెక్టర్ కానీ యానం అడ్మినిస్ట్రేటర్ కానీ అఫీషియల్గా మీరు దాన్ని ముందుకు తీసుకెళ్ళమని చెప్పేసి కోరడం జరిగింది.